హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా బాగున్నానండి. సాయంత్రం అయితే చాలండి, దోమలతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. ఆల్అవుట్ అని, గుడ్ నైట్స్ అని కెమికల్ ఉన్నవి యూజ్ చేస్తూ ఉంటాము. వాటి వల్ల పిల్లలకి, అదేవిధంగా పెద్ద ఏజ్ ఉన్న వారికి ఉబ్బసం, అదేవిధంగా శ్వాసకు సంబంధించినటువంటి వ్యాధులు ఎక్కువ అవుతాయండి. ఈ విధంగా సింపుల్గా ట్రై చేయండి. ఇంట్లో దోమలు అనేది అస్సలు ఉండవండి. ఎలాగో ఈవినింగ్ టైంలో ధూప్ స్టిక్ వెలిగిస్తూ ఉంటాం కదండి. దీన్ని ఒక చిన్న పింగాణి కప్ కానీ లేకపోతే స్టీల్ది గ్లాస్ కానీ తీసుకొని ఈ విధంగా ధూప్ స్టిక్ని పెట్టుకొని, ఇక వెల్లుల్లి పొట్టు అందరిళ్ళల్లోనూ సహజంగా ఉంటూనే ఉంటుంది కదండి. కొద్దిగా వెల్లుల్లి పొట్టు దీనిపైన వేయాలి. వెల్లుల్లి పొట్టులో ఉన్నటువంటి ఫ్లేవర్ వల్ల అస్సలు దోమలు ఉండవండి. డెఫినెట్గా ట్రై చేయండి, ఈ టిప్ మీకు యూజ్ అవుతుంది. డోర్స్ అన్నీ క్లోజ్ చేసిన తర్వాత ఈ విధంగా ధూప్ స్టిక్ని వెలిగించి దానిపైన వెల్లుల్లి పొట్టు వేయండి. ఇంట్లో దోమలు కానీ, అదేవిధంగా నైట్ టైమ్స్ బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి కదండి, అస్సలు ఉండవండి. బయట నుంచి దోమలు కూడా అస్సలు రావు. డెఫినెట్గా ట్రై చేయండి. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.